హలో ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే రెగ్యులర్గా మీరు ఎప్పుడైనా పెళ్ళిళ్ళలో వెళ్ళినప్పుడు లేదంటే కర్రీ పాయింట్స్లో దొండకాయ ఫ్రై మంచిగా చేసి పెట్టుంటారు కదా, బాగా క్రిస్పీగా. సో అలాంటి దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే దానికోసం మీరు దొండకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలంటుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెగ్యులర్గా మీరు ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి కానీ లేదంటే కర్రీ పాయింట్స్లో చూసుంటారు, దొండకాయ ఫ్రై కొంచెం క్రిస్పీగా చేసి ఉంటారు కదా. సో అలాంటి దొండకాయ ఫ్రై ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం మీరు దొండకాయల్ని ఇలా కొంచెం సన్నగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఇట్లా వీలైనంత వరకు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా సన్నగా కట్ చేస్తే మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కొంచెం క్రిస్పీగా అవుతుంది. అందుకని ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదా, ఇక్కడ ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు మనము ఈ దొండకాయలని వేసేసుకుందాం. మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇట్లే మనం కట్ చేసుకున్న దొండకాయలన్నీ ఫ్రై చేసుకోండి. సో ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా తీసేసుకుందాం. నూనె అంతా ఇట్లా మంచిగా వంపేసుకొని తీసేసుకొని ఇప్పుడు ఇందులోనే పల్లీలు ఫ్రై చేసుకుందాం. సో ఇవి ఫ్రై అయిపోయి ఇవి కూడా తీసేసుకొని ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, ఇందులో కొంచెం ఎల్లిపాయలు, పొట్టు తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ అట్లా కొంచెం దంచుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. అన్నీ అయిపోయినాయి ఫ్రై చేసుకునేది, దాంట్లో వేసేసుకుందాం. సో చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారం, ఉప్పు కొంచెం, ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంటే మంచిగా చేతితో కలిపేసేయండి. మంచిగా దొండకాయకి పట్టేటట్టు. కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి మంచిగా పడుతుంది అన్నీ. సో చూసారు కదా, రెడీ మన దొండకాయ ఫ్రై రెడీ. సో టేస్ట్ చూసి చెప్దాం ఎట్లుందో. పర్ఫెక్ట్గా ఉందండి. సాంబార్కి లేదంటే పప్పు చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా పెట్టండి, సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా కమెంట్లో చెప్పండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.